అమ్మ శ్యామలమ్మ గారు, నా పేరు Ramakrishna, Velugu M R P S and women protection వ్యవస్థాపక అధ్యక్షుడు మాదిగ రామకృష్ణ. ఈరోజు అమ్మ శ్యామలమ్మ గారు, నేను మీతో ఒక విషయం మాట్లాడుతున్నానమ్మా. మీరు చిరంజీవి గారిని టార్గెట్ చేసి మాట్లాడుతూ ఉన్నారు. ఆయన వారసత్వం గురించి, ఆయన ఫ్యామిలీలో మాట్లాడు సరదాగా మాట్లాడుకునేటువంటి ఒక మాటని మీరు ఇష్యూ చేయదలుచుకున్నారేమో, అది ఎంతవరకు సబబో నాకేం అర్థం కావడంలే. మామూలుగా ఎక్కడైనా నలుగురు కలిస్తే కూడా ఏం రా ఎంత మొత్తం ఆడపిల్లలు, అవును ఆడపిల్లలే, ఎట్లా బా మరి ఒక మగపిల్లనన్నా ఎట్లా దేవుడు ఇవ్వలేదా అని మాట్లాడుకున్నటువంటి మాట్లాడుకుంటున్నటువంటి సందర్భాలు ఎన్నో ఉన్నాయి. ఆ విధంగా చిరంజీవి గారు పబ్లిక్లో అంతమందిలో మా ఇంట్లో ఆడపిల్లలు ఉన్నారని గర్వంగా చెప్పుకునే సత్తా ఒక చిరంజీవికి తప్ప ఎవరికి లేదు. ఆడపిల్లకి మొన్నటికి మొన్న ఎంత పెద్ద పొలమో గిఫ్ట్ ఇచ్చినాడో మీకు తెలియదు. చిరంజీవి ఆడపిల్లల్ని ఎంత ప్రేమిస్తాడో మీకు తెలియదు. ఒక అనవసరంగా నువ్వు మాట్లాడి ఏదో చిరంజీవి గారు మాట్లాడితే నాకు క్రేజ్ వస్తుంది, ఏదో మళ్ళీ నేను హీరోయిన్గా సెట్ అవుతా, అది జరగని పనమ్మా. ఏదైనా నీకు హీరోయిన్ కావాలన్నా లేకుంటే మళ్ళా నువ్వు యాంకర్గా ముందరకు పోవాలన్నా పెద్దలను అడగండి, ఇప్పిస్తారు. అంతేగాని ఇట్లా కౌంటర్లు ఇచ్చుకుంటూ పోతే అది కూడా కౌంటర్లు దేనిపైన ఇవ్వాలో కూడా నీకు తెలియదమ్మా. కనీసము ఆలోచన విధానం లేకుండా మాట్లాడుతున్నారే, ఎట్లా అసలు ఏ విధంగా సమాజం అర్థం చేసుకోవాలి మిమ్మల్ని? సరదాగా అంతమందిలో ఇంతమంది నాకు ఆడపిల్లలు ఉండరు, అరే చరణ్ ఒక మగబిడ్డనిరా హీరోయిజాన్ని కంటిన్యూ చేద్దామని అన్నాడు, అది తప్పేమమ్మా? నీకు ఎట్లా తప్పు కనపడుతుందో నాకు అర్థం కావడంలే. మీరు కూడా ఆడపిల్లలే కదా, మరి ప్రోత్సహించండి. మీ ఇంట్లో అందరినీ, మీ అన్నదమ్ముళ్ళకి, మీ కుటుంబంలో అందరికి ప్రోత్సహించండి. రే మగ పిల్లలే వద్దురా, మన ఇంట్లో ఆడపిల్లలే కదా అని చెప్పేసి అమ్మా అందరికీ చెప్పు, సమాజానికి అందరికి చెప్పు, బాగుంటుంది తల్లి. ఏమైనా మాట్లాడితే అమ్మా ఆలోచన విధానం ఉండి మాట్లాడండి. సమాజం అంతా పది మంది ఆడపిల్లలు ఉన్నా ఒక మగపిల్లాడు ఉండాలని కోరుకున్నటువంటి సమాజం అంతటా కూడా, ప్రపంచం అంతటా కూడా. నువ్వు ఒక్కదానివే ఇట్లా మాట్లాడుతున్నావు, నీ మనసులో లేదా? ఏం ఆలోచిస్తున్నావు అమ్మా? అమ్మ శ్యామలమ్మ, నీకు దండం తల్లి. మాట్లాడనీకి రాకపోతే ట్రైనింగ్ తీసుకొని మాట్లాడు, అంతేగాని ఎట్టకారంగా యాది దొరుకుతుంది, చిరంజీవిని దొరికితే చిరంజీవి, పవన్ కళ్యాణ్ దొరికితే పవన్ కళ్యాణ్, ఏ కథ కథలు చెప్పుకుంటా ఏ పరిస్థితికి వచ్చినా ఒకసారి గుర్తు చేసుకో, చేసుకొని మాట్లాడమ్మా. నీకు దండం తల్లి. అమ్మ శ్యామలమ్మ, బాగా ఆలోచన చేసి ఏదైనా కౌంటర్ ఇవ్వాలనుకుంటే రాజకీయ నాయకులకు రాజకీయ నాయకురాలుగా కౌంటర్ ఇచ్చుకో, కానీ కుటుంబ విషయాలలో కూడా జోక్యం చేసుకుంటే నిన్నేమనాలో మాకు అర్థం కావడం లే. అందుకొరకే నేను కూడా చెప్తున్నామా, మీ కుటుంబంలో ఉన్న ప్రతి ఒక్కరికి ఆడపిల్లలు కనని హితబోధ బోధించుకో, అది చాలా బాగుంటుంది. వాళ్ళు ఏమంటారో చూద్దాము, వాళ్ళు వాళ్ళు ఇచ్చిన సమాధానాన్ని ప్రజలకు ఒకసారి పంచిపెట్టమ్మా, వాళ్ళతో కూడా మాట్లాడిపి వీడియోలో, అప్పుడు చూద్దాం మేమేం చేసుకోవాలనేది మేము కూడా ఆలోచన చేసుకుంటాంలే తల్లి. ఒకసారి మాట్లాడిపి అందరినీ, మీ వంశం వంశం ఎంతవరకు ఉందో అంతవరకు మాట్లాడి. ఏం మాట్లాడుతున్నావు తల్లి? మునుపటికి శివుడు ఒకరికి ఆజ్ఞ ఇచ్చినట్ట, ఆ చావులేని ఇంట్లో ఆవాలు తీసుకురాపో అన్నట్టు ఉంది నీది. వంశధారకుడు లేని ఇల్లు ఉంటుందా? చావులేని ఇంట్లో నువ్వు ఆవాలు తీసుకురాగలవా? అమ్మా శ్యామలమ్మ, చావులేని ఇంట్లో ఆవాలు తీసుకొచ్చి వంశధారకుడు లేని ఇల్లు ఏదో చూపి అమ్మా, ఒకసారి మాట్లాడదాం. ఉండు తల్లి, ఉంటా. బాయ్ అమ్మా శ్యామలమ్మ, బాయ్.